Hello hi viewers, welcome to Veni Beauty Tips Cooking. రోజు ఈ వీడియోలో పప్పు చిక్క ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి వేరుశనగకాయ పప్పులతో. సో ఇలా రెడీ అయిపోయింది. సో పదండి వీడియోలోకి ఎలా ఎలా రెడీ చేసాను చెప్తాను. సో ఇలా కొలతగా శనగకాయ పప్పులు తీసుకోండి. వేరుశనగకాయ పప్పులు శనగకాయ పప్పులు అంటారు కదండి. సో అలా తీసుకోండి కొలతగా. అలా కొలతగా తీసుకొని వేయించుకోండి బాగా దొర దొరగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. మరి ఎక్కువగా వేయించద్దు, దొర దొరగా వేయించండి. అలా ప్యాన్ పైన వేయించండి. అలా ప్యాన్ పై వేయించిన తర్వాత ఒక ప్యాన్లోకి తీసుకొని చల్లారలోపే ఇలా అనండి. సో నేను చపాతీ కర్రతో అన్నానండి ఇలా, లేకపోతే కాలుతూ ఉంటుందని. సో అలా వేడిలోనే అనండి, తొందరగా అయిపోతుంది, లేకపోతే మరి ముక్కలు అయిపోతుందండి పప్పు. సో రెండు ముక్కలుగా అవనివ్వండి అలా. సో అలా అన్నానండి నేను. సో అలా చేత కూడా అనండి. సో అవనివి అలా అవుతాయి. సో అలా అవ్వాలండి. అలా అవ్వన్న తర్వాత పొట్టల్లో తీసేసింది. షార్ట్తో చెరుగుతూ పోతుందని, ఈవెన్ ప్లేట్లో కూడా పోతుందిలేండి. సో మరి ఎక్కువగా అనుకోండి ముక్కలు అయిపోతాయి. సో ఆల్రెడీ ముక్కలు అయిపోయాయి చూడండి. సో ముక్కలు ఏమన్నా అంటే తీసేయండి పక్కకు. సో అప్పుడు బాగుంటుంది, లేకపోతే డైరెక్ట్ వేసేయండి. సో అలా రెడీ అయిపోయాయండి. సో ఇప్పుడు కొబ్బరి కొరతగా మనం ఒక కప్పు వేరుశనగ పప్పులు తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. సో ఒక కప్పుకు ఒక కప్పు బెల్లం తీసుకోవాలి వేరుశనగ పప్పులకు. సో ఇలా నేను తురుముకున్నానండి కత్తిపీటతో బెల్లం. సో పావుగడ్డ పడిందండి. సో ఒక టీ గ్లాస్ కప్పు వేరుశనగ పప్పులకు. సో సగం వాటర్, పెద్ద గ్లాస్ అయితే సగం వాటర్ వాటర్ యాడ్ చేయండి, లేకపోతే టీ గ్లాస్ వాటర్ యాడ్ చేయండి. సో ఒక ప్యాన్ తీసుకొని ఇలా సో బెల్లం యాడ్ చేయండి. బాగా గట్టి పాకం వచ్చే వరకు పాకం పట్టండి. అలా కలబెడుతూ ఉండండి. మీడియం ఫ్లేమ్లో ఉంటుందండి, సిమ్ సిమ్లో పెట్టేసేయండి, లేకపోతే లేకపోతే మీడియం ఫ్లేమ్లో ఉంచండి గ్యాస్. సో అలా ఉడకనివ్వండి. సో మధ్యలో మధ్యలో ఒక బౌల్లో వాటర్ తీసుకొని చెక్ చేస్తూ ఉండండి పాకం ఎలా వచ్చిందని. సో పాకం చెడగొట్టకండి. సో పాకంలోనే మనకు రెడీ అవుతుందండి. పాకం కరెక్ట్గా సెట్ అవ్వాలి పర్ఫెక్ట్గా. సో అలా చూడండి, అవ్వలేదు ఇంకా, చెక్ చేసాను ఒకసారి.
ఇప్పుడు ఏ చెప్తున్నా ఏమన్నా వస్తాయేమో అందరి దగ్గర మూడు దాటింది.
సో అలా అయిపోవాలండి. సో అలా అవుతూ ఉందండి. సో నెయ్యి యాడ్ చేశాను,
వస్తాయేమని నేను చూస్తానా?
నెయ్యి యాడ్ చేశాను, కొంచెం ఇలాచి పౌడర్ యాడ్ చేశాను,
పట్టుకునేసాడు బరవళ్ళకి నీళ్ళు ఆపాము.
ఇలాచి పౌడర్ యాడ్ చేశాను. సో అయిపోయిందండి ఆల్మోస్ట్ పాకం.
నా ఉండే
సో అయిందండి పాకము. సో అలా అయిపోయింది. సో ఇప్పుడు పప్పులు యాడ్ చేయండి, బాగా కలబెట్టండి. ఎక్కువ టైం తీసేసుకోండి, ఎక్కువ టైం తీసేసుకోకండి.
అయితే నీళ్ళు రాలేదా?
మేము నిన్న ఊరు తుక్కరాకపోయా నాలుగు గింజలు వచ్చే
సో అలా కలబెట్టండి, ఆఫ్ చేయండి గ్యాస్. పప్పులు వేసేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేయండి. సో ఒక ప్యాన్లో నెయ్యి తీసుకొని, మరీ ఎక్కువ తీసుకోకండి, టేస్ట్ ఉండదు.
ఇప్పుడు మూడు కాలేదా?
మూడు దాటింది.
నంగర్ మగ సంగ మీ అన్న బోరిలో తగ్గి సంగనగారు వాళ్ళు వస్తున్నారు.
సో ఇలా ప్యాన్లో మరీ ఎక్కువ తీసేసుకోండి, టేస్ట్ మారిపోతుంది నెయ్యి ఎక్కువైతే.
రమణ వాళ్ళు
సో అలాగ బౌల్లోకి తీసేసుకోండి.
మోటార్లు వేసినాలే.
ఇలా ఉంటలు రెడీ చేసేసుకోండి. సో అలా హాట్ హాట్ హాట్గానే వేసేయండి ప్లేట్లోకి. హాట్ హాట్గానే ఉంటలు చేసేయండి, బాగా కాలుతుంది. ఒక బౌల్లో వాటర్ తీసుకొని బౌల్లో వాటర్ అద్దుకొని ఉంటలు చేసేయండి.
ఏం మా
ఆ?
సో పాకం మరీ ముదరలేదండి. సో లేత లేతగానే తీసాను, చిన్నపిల్ల ఉందని ఆమె నవ్వలేదని అలా చేశాను.
వస్తలేదు
సో అలా వాటర్ తీసుకొని అలా చేసేయండి.
ఆడ వచ్చాక నీళ్ళు గంగమ్మ కాడ రాలేకదు ఉంటే
అవి అవి కాకుండా ఆడేది
సో అదండి, అలా రెడీ అయిపోయాయి.
అది అది బిజీ లేదు.
సో అలా వచ్చేయండి. అందుకని మా అమ్మ కష్టపడి చేస్తుందండి వేడి వేడిగా.
ఏదో పని చేస్తుంది.
నాకు నిన్న ఆ డమ్ము కొట్టుకొని మేలు ఆడ పిండి
సో అలా వేసేసుకోండి. అలానండి. సో అలా షేప్ వేసుకొని వస్తుంది రండి. మరీ మన షేప్గా గట్టిగా రౌండ్ రౌండ్ రాదు, మళ్ళీ ఏం చేసుకోవచ్చు. సో అలా చేసేసుకోండి. సో మా అమ్మ అలా చేస్తూ ఉందండి చూడండి. సో అంతే అండి, సింపుల్. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ లైక్ the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. And one more request, please watch it more videos my channel ముగ్గులు బిజిటర్స్ కుకింగ్ హనుమాన్ videos and blouse designs అండి. సో ఇలా రెడీ అయిపోయండి, షేప్లెస్గా మళ్ళీ షేప్ చేసుకోవచ్చు మనము. సో అలా కలిపెట్టండి. అలా వాటర్ అద్దుకొని చేసుకోండి, లేకపోతే చేయలేమండి. మారిన తర్వాత వంటలు అవ్వదు. సో పప్పు చెక్క ఏం చేయొచ్చు, అది సో త్వరలోనే చేస్తానులేండి ఆ వీడియో కూడా. సో బెల్లం మనం ఒక కప్పు శనగకాయ పప్పులకు ఒక కప్పు తీసుకున్నాం కదా, కొంచెం ఇంకా ఒక కప్పున్నర అయినా తీసుకోవచ్చు తీపి ఎక్కువ కావాలంటే. సో అదండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. And please watch it more my channel అండి. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ చేయండి. ఇంకా నువ్వు లడ్డు నువ్వు చెక్క కూడా ఉన్నాయి, అవి కూడా చేస్తాను త్వరలోనే. సో ఒకసారి ఛానల్ చూడండి, మీకు నచ్చితే వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అదండి, ఇలా రెడీ అయిపోయి రోజు ఒకటి చిన్నపిల్లలకి ఇచ్చినా మన పెద్దవాళ్ళకి ఇచ్చినా మనకు బ్లడ్ బాగా పెరుగుతుందండి. బ్లడ్ లేని వాళ్ళకు అయినా చాలా మంచిది. లంచ్ తర్వాత రోజు ఒకటేం తినచ్చు. సో ఇది అన్నీ అవైలబుల్ దొరికే కదండి మన ఇంట్లో. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. And please watch it more my channel.